మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మీడియా సమావేశంలో నాతో పాటు మాజీ అధ్యక్షురాలు, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు పద్మారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఉపాధ్యక్షులు కృష్ణానాయక్ గారు, ఓబీసీ మోర్చా అధ్యక్షులు యాదయ్య గారు, రాష్ట్ర జిల్లా కార్యవర్గ సభ్యులు యాదయ్య గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా నారాయణపేట ఇన్ఛార్జి. గత ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి నియోజకవర్గమైనటువంటి కోడంగల్ తాలూకా కేంద్రంగా కడా అనే ప్రాజెక్టు ద్వారా కోడంగల్ పరిసర ప్రాంతాల అభివృద్ధి చేయాలి అనే దాంతో అక్కడ చుట్టుముట్టున్నటువంటి గ్రామాల్లో ఈ మధ్యనే చూస్తున్నాం, లగచర్ల అనే గ్రామం, దాని చుట్టుముట్టున్నటువంటి ఐదు గ్రామాలు గత 3 నెలల నుంచి కూడా అనేక నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో ఫార్మా కంపెనీ తీసుకురావాలి, దాని ద్వారా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు భూములను అక్విజిషన్ చేసుకొని ఆ యొక్క రైతులను ఇబ్బంది పెడుతున్నారనే యొక్క దాంతో వారు గత 3 నెలల నుంచి కూడా అనేక నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. ఆ యొక్క దాంట్లో భాగంగానే మొన్న ఆ యొక్క లగచర్ల పరిసర ప్రాంతాలకు కలెక్టర్ గారు, కలెక్టర్ గారి బృందం, కడా చైర్మన్ వీళ్ళందరూ కలిసి కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ప్రజలు ఎవరైతే దానికి నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు ఆ యొక్క కార్యక్రమానికి వెళ్ళకపోవడం, దాని ద్వారా కలెక్టరే మిగతా బృందంతో కలిసి ఆ యొక్క విలేజ్కి సందర్శించి ప్రజలతోటి మాట్లాడమనే దాంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. దురదృష్టమైన సంఘటన, కలెక్టర్ గారు ఒక ఐఏఎస్ ఆఫీసరు, ప్రజలకు సేవ చేయాలనే యొక్క ఉద్దేశంతో ఆ యొక్క ప్రాంతానికి బయలుదేరితే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో పాటు కొంతమంది మీడియాలో వచ్చిన ప్రకారం టీఆర్ఎస్ నాయకులు కుట్రపూరితంగా వారిపైన, వారి బృందం పైన దాడి చేయడం, అది చాలా దురదృష్టమైనటువంటి సంఘటన. దాన్ని మన యొక్క పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ గారు కూడా దాన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది. ఆ యొక్క విలేజ్ ఈ యొక్క పార్లమెంటు ప్రాంతంలో ఉన్న సందర్భంగా డీకే అరుణ గారు ఆ విలేజ్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంది, అక్కడ ఎందుకు ఇబ్బందులు, ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎందుకు వారు ఇంత తీవ్రమైన చర్యకు పూనుకున్నారు, ఆ యొక్క విషయాల్ని కనుక్కోవాలనే యొక్క సంకల్పంతో నిన్న హైదరాబాద్ నుంచి ఆ విలేజ్కి బయలుదేరడం జరిగింది. బయలుదేరితే అక్కడ 144 సెక్షన్ ఉంది, ఎవరిని కూడా అనుమతించడం లేదని చెప్పి ఈమెని మధ్య దారిలోనే మణికొండ అనే ప్రాంతంలో, మన్నెగూడ అనే ప్రాంతం దగ్గర ఆపి అట్లే రోడ్డు పైనే ఆమెను ఆపేయడం జరిగింది. ఆమె ఎంత రిక్వెస్ట్ చేసినప్పటికీ, నేను ఒక పార్లమెంట్ సభ్యురాలని, నా యొక్క ప్రజలు వాళ్ళు, వారి కష్టసుఖాలు నేను తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, కాబట్టి నన్ను ఎందుకు అడ్డుకుంటున్నారు, నేనే కదా ఒక పార్లమెంట్ సభ్యురాలుగా నాకు హక్కు లేదా అని చెప్పి ఎంత పోలీస్ వాళ్ళని అడిగినప్పటికీ కూడా వాళ్ళు అనుమతించలేదు. అనుమతించకపోవడం వల్ల దాదాపుగా 1-2 గంటలు అక్కడనే రోడ్డు పైనే వెయిట్ చేసి, దాని తర్వాత కలెక్టర్ గారి దగ్గర కూడా అనుమతి తీసుకోవడం తర్వాతనే ఒక పార్లమెంట్ సభ్యురాల్ని ఆయన కలిసేటటువంటి అనుమతి ఇవ్వడం జరిగింది. ఒక పార్లమెంట్ సభ్యురాలే ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్లో ఉంటే సామాన్యుల పరిస్థితి ఏంటనేది ఒక్కసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అంతకంటే ముందే రేవంత్ రెడ్డి గారి